సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సిపిఐ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు భారతదేశ హోంమంత్రి అమిత్ షా దృష్టి దహనం చేశారు పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కించపరిచేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని సిపిఐ జిల్లా నేత తాజుద్దీన్ సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో విమర్శించారు سرپد Zindabad सीपीए जिंदाबाद जिंदाबाद Baba జరిగిన పార్లమెంటు అక్కడ డాక్టర్ అంబేద్కర్ని అమిషా వ్యతిరేకించింది ఆ అవమాని అవమానపరిచింది కాబట్టి ఆమెను వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతున్నాము ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పడం చేయడం వల్లనే ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టి ఆయన దొంగచాటుగా చదువుకొని ఈరోజు భారతం సిపిఐ యాత్రలో కేంద్ర మంత్రి అమిత్ షా గారి దిష్టిబొమ్మ దగ్గర చేయడం జరిగింది ఎందుకంటే నేను పార్లమెంట్ సెషన్లో బాబాసాహబ్ అంబేద్కర్ గారిని పదే పదే ఉచ్చరించడాన్ని వ్యతిరేకిస్తూ అమిత్ షా గారు తిరుపతి చేస్తూ మాట్లాడిన పద్ధతిని సిపిఐ పార్టీ వ్యతిరేకిస్తూ దానికి నిరసనగా ఈరోజు సదాసిపేట పట్టణ స్వామి యాత్రలో అమిత్ షా గారి జగించడం జరిగింది అయితే పెద్ద కూడా మనము ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంటంటే నిజంగా మన అప్కి బాటి చేస్తాం అప్కి బాటి చేస్తాం ఎందుకు తనకు అర్థమవుతుంది నిజంగా అప్కిబాటి చేస్తా వస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మొత్తం మార్చి మార్చేసి మనవత రాజ్యాంగాన్ని ఇవాళ కనుక రాజ్యాన్ని మత రాజ్యాన్ని తీసుకోవడానికి ఒక ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి మనం భావించాము అక్షరాల నిన్న అమిత్ షా అంటే పార్లమెంట్ సాక్షుల అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించే తీరు నిజంగా ఆ తీరు మేము ఖండిస్తూ ఉన్నాం మరి వాస్తవం చెప్పాలంటే అసలు ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశాన్ని ఒక మనవాద రాజ్యాంగ ఒక సగ్ర దేశాన్ని పక్కన పెట్టేసి ఒక హిందూ రాజ్యాంగ ఒక రాజుల కాని రాజ్యాంగ తీసిద్దాలని చెప్పేసి వాళ్ళ ఎప్పటి నుంచో వాళ్ళ ఉంది అందుకోసం ఈసారి అప్ కి బా చేస్తాం అప్ కి బాట్ అని చెప్పేసి ఉన్నారు కానీ ఇది ప్రజాస్వామ్య దేశం జాసామ దేశంలో అలా తగినంత ఇలాంటి రాకపోవడం తోటి అక్కసే ఇదేంది ఇదేంటి మళ్ళీ మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ బాబాసాబ్ అంబేద్కర్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఊ చెప్పేసి ఆయన మాట్లాడే తీరు అది చాలా నిజంగా దేశానికి ఒక చిక్ చెప్పు చెట్లాడారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శాలను ఈ ఆయన రాసిన కౌన్సిట్రేషన్ కానీ రాజ్యాంగ రాజ్యాంగ ప్రజలు అని ఈరోజు పేదలు కానీ భజనం కానీ ఈరోజు జీసీలు కానీ ఈరోజు కలెక్టర్ జీస్తుందంటే మన రాజ్యాంగం పుణ్యం మరి అంతటి మహాన్ మహాన్భావి మహాన్భావిని కించపరిచే విధంగా అమిత్ షా అయితే మాట్లాడాడు వెంటనే కేంద్ర ప్రభుత్వము అమిత్ షా ఆ పదవి ఊడగొట్టాలని చెప్పేసి సిబిఐగా డిమాండ్ చేస్తూ రాబోయే కాలంలో ఈ మతోన్మాదులు మతవాదులు ఈ రాజ్యాంగం మీద అలాగే సెక్యులర్ వాదుల మీద ఇలాగే దాడి చేశారు కాబట్టి తస్పష్టాంతాన్ని హెచ్చరిస్తుంటూ అందుకే బీజేపీ ఆర్ఎస్ఎస్ను ఈ దేశంలో వాళ్ళు ఇంకా పాగవేయడానికి అంటే శక్కు విధానాన్ని పూర్తిగా ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అందుకే శక్కు వాళ్ళ ద్వారా జాగో అని చెప్పేసి ఇక్కడ మేలుకోండి చూడండి ఈరోజు మనమంతా ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము స్వేచ్ఛగా మాట్లాడుతున్నాము మనకు అన్ని రకాల ఉందంటే ఈరోజు బాబాసాహెబ్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పుణ్యమే అలాంటి అంబేద్కర్ గారిని ఈరోజు అవమానించడం అంటే నిజంగా ఈరోజు దేశానికి మనందరికీ చెప్పి చోటు దుర్దినం అని చెప్పేసి సిపిఐగా భావిస్తుంది మొత్తం మల్లారా తక్స్పత్ మీకు మీకు హెచ్చరిక ఎందుకంటే రాబోయే కాలంలో మీలాంటి ఇలాంటి ప్రయత్నం ఎంత ఎన్నిసార్లు మా రాజ్యాంగాన్ని కానీ అంబేద్కర్ కానీ చక్రవాద వాళ్ళు కానీ అమ్మ మీరు అవమానించిన మీకు అడ్డుగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మీకు మీ ఆట సాగనివ్వాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం